సింధు జలాలను నిలిపివేసిన తర్వాత పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరవుతోంది. అక్కడి పాలకులకు కూడా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతూ దొరికిపోతున్నారు. ముందు నుంచి చెప్పుకుంటున్నట్లు పాకిస్తాన్ది కేవలం మేకపోతు గాంభీర్యమే. హుందాగా ప్రవర్తించడం వారి చేత కాదు. అందుకే నోటికొచ్చినట్లు పేలుతుంటారు. ఈ నేపథ్యంలో భారత్పై దాడి చేసేందుకు వారు సిద్ధంగా ఉన్నామంటూ అందుకోసం నూట ముప్పై అణుబాంబులు దాచామంటున్నారు. పాకిస్తాన్ మంత్రి హనీఫ్ అబ్బాసీ ఈ వ్యాఖ్యలతో భారత్ను బెదిరించాలని తాటాకు చప్పుళ్లు చేస్తున్నాడు. వీటితో పాటు ఘోరీ, షహీన్, గజ్నవీ క్షిపణులు కూడా ఉన్నాయని హెచ్చరిస్తున్నాడు. అయితే పాక్ నేతల మాటలు వింటుంటే కరిచే కుక్క మొరగదు అనే సామెత గుర్తుకొస్తుందని విశ్లేషకులు అంటున్నారు. పాకిస్తాన్కు నిజంగా అంత సత్తా ఉంటే ఉగ్రవాదుల్ని ఎందుకు పోషిస్తారు అంటున్నారు. సింధు జలాలను నిలిపివేసి భారత్ యుద్ధం ప్రకటించిందని, దీన్ని ఖచ్చితంగా తిప్పికొడతామని మంత్రి అబ్బాసీ అంటున్నారు. అంతేకాదు, ఆ నూట ముప్పై అణుబాంబులు కూడా పాకిస్తాన్ ప్రాంతాలలోనే దాచినట్లు చెబుతున్నాడు. భారత్ కవ్వింపు చర్యలకు పాల్పడితే పాక్ సహించేది లేదని, ఎంతవరకైనా సిద్ధమే అంటున్నాడు. పాకిస్తాన్ బాలిస్టిక్ క్షిపణులు భారత్ను అంతం చేస్తాయి, ఇప్పటికైనా భారత్ అర్థం చేసుకోవాలని అంటున్నారు. పాకిస్తాన్ తీసుకున్న నిర్ణయంతో భారతదేశం తీవ్రంగా దెబ్బతిన్నది అంటున్నాడు. రెండు రోజులు పాకిస్తాన్ గగనతలం మూసివేస్తేనే భారత వైమానిక రంగంలో తీవ్ర గందరగోళం ఏర్పడింది. ఆర్థికంగా కూడా చాలా నష్టపోయిందని, ఇంకో పది రోజులు ఇలానే చేస్తే ఏకంగా భారత విమానయాన సంస్థలు దివాళా తీస్తాయని చెప్పారు. పహల్గాం దాడుల తర్వాత పాక్ మంత్రులు చేసే వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయి. ఇటీవల పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ ఓ మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా ఉగ్ర సంస్థలకు నిధుల సమీకరణ, ఉగ్రవాదులకు శిక్షణ, మద్దతు వంటివి పాక్ చాలా కాలంగా చేస్తోంది కదా, దీనిపై మీ స్పందన ఏంటి అని ఓ జర్నలిస్ట్ అడిగితే, అమెరికా, బ్రిటన్ సహా పశ్చిమ దేశాల కోసమే మూడు దశాబ్దాల పాటు పాకిస్తాన్ ఈ చెత్త పనులన్నీ చేస్తోంది. అయితే అది పొరపాటు అని అర్థమైంది. దానివల్ల పాక్ చాలా ఇబ్బందులు పడింది. సోవియట్ యూనియన్కు వ్యతిరేకంగా జరిగిన యుద్ధంలో పాక్ మద్దతు ఇవ్వకపోతే తిరుగులేని ట్రాక్ రికార్డు ఉండేది. అలాగే నైన్ బై లెవెన్ దాడులకు కూడా పాక్ మద్దతిచ్చి తప్పు చేసిందని చెప్పాడు. ఇప్పుడు పాకిస్తాన్కు బుద్ధి వచ్చిందని చెప్పాడు. అధికారంలో ఉన్న మంత్రులే ఇలా మాట్లాడితే లష్కరే తోయిబా లాంటి ఉగ్ర సంస్థలు సింధు నదిలో భారతీయుల రక్తం పారిస్తాం, మోడీని హతం చేస్తాం అనడంలో ఆశ్చర్యం లేదని నిపుణులు అంటున్నారు. ఇప్పటికే రెండు దేశాల మధ్య యుద్ధ మేఘాలైతే కనిపిస్తున్నాయి. ఏ క్షణం ఎలా గడుస్తుందో అనే ఉత్కంఠ కొనసాగుతుందని నిపుణులు అంటున్నారు.